Hi friends, welcome to my channel Prameela's Vlogs. పైనాపిల్ని నార్మల్గా కాకుండా స్పైసెస్ యాడ్ చేసి గ్రిల్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. దానికి కావాల్సిన items: sugar, chilli powder, salt, lemon juice, chaat masala. ఒక బౌల్ తీసుకొని అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా మిక్స్ చేయాలి. పైనాపిల్ స్లైసెస్ మీద థిన్ లేయర్ అప్లై చేసి 2 అవర్స్ మ్యారినేట్ చేసుకోవాలి. ఓవెన్ని ప్రీహీట్ చేసుకొని మ్యారినేట్ చేసిన పైనాపిల్ స్లైసెస్ని 30 to 40 minutes grill చేసుకోవాలి. మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ స్ప్రే చేయాలి. గ్రిల్డ్ పైనాపిల్ ఇప్పుడు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. Oven అందుబాటులో లేకపోతే పాన్ ఫ్రై కూడా చేసుకోవచ్చు. వావ్, చాలా జ్యూసీ పాన్ ఫ్రై రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.